Pura Local.
Phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు కొండల్ రెడ్డికి సిట్ నోటీసులు జారీ చేసింది. గురువారం ఉదయం పదకొండు గంటలకు విచారణ హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొనగా, విపక్ష నేతగా రేవంత్ రెడ్డి ఉన్న సమయంలో కొండలరెడ్డి ఫోన్ ట్యాప్ అయినట్లు సిట్ గుర్తించింది. ఇక కొండలరెడ్డితో పాటు పలువురు నేతలకు నోటీసులు ఇచ్చినట్లు సమాచారం. ఇదే కేసులో మరో ఇద్దరు బీఆర్ఎస్ నేతలు జైపాల్ యాదవ్, చిరుమర్తి లింగయ్యలకు కూడా సిట్ నోటీసులు జారీ చేసి గురువారం ఉదయం పదకొండు గంటలకు విచారణకు హాజరు కావాలని సూచించింది. ఇప్పటికే ఈ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ నవీన్ రావు తండ్రి కొండలరావు, ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కుమారుడు సందీప్ రావుకు నోటీసులు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక మధ్యాహ్నం ఒంటి గంటకు విచారణకు రావాలని సూచించినప్పటికీ కొండలరావు మరియు సందీప్ రావు హాజరు కాలేదు. అనారోగ్య కారణాలతో సిట్ కార్యాలయానికి రాలేకపోతున్నట్లు కొండలరావు సిట్కు సమాచారం అందించగా తన నివాసంలోనే విచారణకు సిద్ధమని ఆయన తెలిపినట్లు తెలుస్తుంది. ఇక కొండలరావు, సందీప్ రావుల ఫోన్లు కూడా ట్యాప్ అయినట్లు సిట్ దర్యాప్తులో వెల్లడైంది. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.